Bapatla జిల్లా వేటపాలెం మండలం అక్కయ్యపాలెం గ్రామం లక్ష్మీపురంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు, గొర్రెల రాము, మువ్వల జయప్రద, పి వెంకటేశ్వర్లు, అందే శ్రీరాములు, బీజేపీ జనసేన నాయకులు భరణి, కొల్లూరు సీతారామయ్య, తోట వెంకటేశ్వర్లు, గుత్తి సుధా తదితరులు తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధిపై లేనిపోని రాతలు రాస్తున్న రోత పత్రిక సాక్షి వైఖరిని నిరసిస్తూ సాక్షి పేపర్ పత్రులను దగ్ధం చేయడం జరిగింది.
Down down Sakshi, down down Sakshi, down down Sakshi. వద్దు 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 వద్దు.
సాక్షి పేపర్ వద్దు,
Down down Sakshi, down down Sakshi,
down down Sakshi.
వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నశించాలి సాక్షి పేపర్లో వేసే అసత్య ప్రచారాలు, నశించాలి సాక్షి పేపర్లో వేసే అసత్య ప్రచారాలు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఈరోజు లక్ష్మీపురం అక్కాయపాలెం పంచాయతీ లక్ష్మీపురం గ్రామానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణాధ్యక్షులు, అలానే గ్రామ పార్టీ అధ్యక్షులు, మన లక్ష్మీపురం సిద్ధూరు కాలనీ అందరూ కన్వీనర్లు కానీ, కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ వీళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సందర్భం ఏమిటంటే, మన గౌరవనీయులు మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారి మీద సాక్షి పేపరు అసత్య ప్రసారాలు రాసినందుకు మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ పరిగణిస్తున్నాం. ఇలాంటి ప్రచారాలు మరలా రాయొద్దని కూడా మేము గట్టిగా కోరుతున్నాం.
ఇదే కానీ కంటిన్యూ అవుతే మీ యాజమాన్యం ఫ్యాక్టరీని తగలబెడతానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నామనేది.
Down down Sakshi, down down Sakshi, down down Sakshi,
down down Sakshi, down down Sakshi, down down Sakshi.
Down down Sakshi, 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 down down Sakshi,
down down Sakshi, down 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 down.
60 rupees received on BharatPe.
అక్కడ.
భూస్థాపితం చేస్తాం సాక్షిని.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
జై జై చంద్రన్న.
జై జై చంద్రన్న.
జై కొండన్న.
జై జై కొండన్న.
తెలుగు రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా మనవి చేసుకునేది ఏంటంటే, 30 రోజుల కాలం అయింది అధికారంలోకి వచ్చి. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుగు ప్రజలందరూ గమనిస్తున్నారు. అనేక సంక్షేమ పథకాలు భుజానేసుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసిన తర్వాత సుభిక్షంగా అనేక సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేయాలా అని చెప్పి రాత్రి పొగలు ఆలోచిస్తూ పనిచేసే వ్యక్తి ఎవరన్నా ఉంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలుగు ప్రజలు చూస్తున్నారు. మీకు ఇంకోటి మనవి, ఇసుక ఈరోజు ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటే దాన్ని కూడా చివరికి ట్రోల్ చేసుకునే పరిస్థితి ఈ వైసీపీ క్యాడర్కి తయారైంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలు ఇస్తే దాన్ని గంగలోతో గంగపాలు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఉన్న భూమినంతా తవ్వుకు తిని పందికొక్కుల్లాగా మీరు బతికి రెండే రెండు బటన్లు నొక్కితే తీసి దెబ్బలో కొట్టారు మిమ్మల్ని. 11 మంది ఈ రోజు నాడు కూర్చొని హలో రామచంద్ర అని ఏడుతున్నారు. దయచేసి ఒకళ్ళ మీద నెపం వేయటం మానుకొని ఆ సత్యం మాట్లాడండి, అసత్యాలు మాట్లాడకుండా ఈ యొక్క సాక్షి పేపర్ ఒకటి అడ్డం పెట్టుకొని మీ ఇష్టారహితంగాను సోషల్ మీడియాలో గతంలో ఏ విధంగా మీరు ఎగతాళిగా చేశారో అట్లా చేస్తే ఇక మేము తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఊరుకోదని మీ అందరికీ ఒకసారి హెచ్చరిస్తున్నాము.
ఖబర్దార్!
ఏ కానీ ఇంకొకసారి మీరు ఇట్లా చేస్తే దానికి ఊరూరు కదిలొచ్చి మీ కంపెనీలను తగలబెడతామని చెప్పి మనవి చేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.